Hi, hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో మా డే వన్ జర్నీలో భాగంగా మేము మొదట దర్శించుకున్న టెంపుల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. కంచిలో బంగారు బల్లి, వెండి బల్లి ఎలా ఉంటుందో ఈ ఆలయంలో కూడా బల్లులు ఉంటాయన్నమాట. బల్లి దోష నివారణకి తాకి మనం దోష నివారణకి ఇక్కడ మొక్కుకోవచ్చు అనమాట. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మా దర్శనం పూర్తయింది. మేము నెక్స్ట్ వెళ్ళాలి అనుకున్న ప్రదేశానికి బయలుదేరుతున్నాం. నెక్స్ట్ మేము అమీన్ పీర్ దర్గాకి వెళ్ళబోతున్నాం. రండి వెళదాం. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఆటోలో బయలుదేరాం. కాసేపట్లోనే అమీన్ పీర్ దర్గాకి రీచ్ అయిపోయాం. మా డే వన్ జర్నీలో ఇది సెకండ్ ప్లేస్ అన్నమాట. మేము దర్శించుకున్నది అమీన్ పీర్ దర్గా. ఇదే అండి, చూస్తున్నారు కదా, ఇదే అమీన్ పీర్ దర్గా. రండి లోపలికి వెళదాం.
కడపలోని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తర్వాత అమీన్ పీర్ దర్గాకు వచ్చాను. ఇప్పుడు అమీన్ పీర్ దర్గాను కూడా సందర్శిద్దాం.
ఆంధ్రప్రదేశ్లోని కడప నగరంలో నకాష్ వీధి సమీపంలో ఉంది ఈ దర్గా. దీనిని పెద్ద దర్గా లేక అమీన్ పీర్ దర్గా అని కూడా అంటారు. ఇది దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన దర్గా. కావున దీన్ని దక్షిణ భారతదేశపు అజ్మీర్ అని కూడా పిలుస్తారు. అజ్మీర్ ఆఫ్ సౌత్ ఇండియా అంటారు. మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు.